మరి రీసెంట్ గా pawan kalyan గారు ఎర్రచందనానికి సంబంధించి శేషాచలం అడవుల్లోకి వెళ్ళి అక్కడ ఎర్రచందనం స్మగ్లింగ్ ఎలా జరుగుతుంది అంతా కూడా పరిశీలించి ప్రతి ఒక్కటి కూడా బయటికి చెప్పి స్మగ్లర్లందరికీ వార్నింగ్ ఇచ్చారు. మీరేం చెప్తారు దానికి? pawan kalyan గారు ఎంత డేర్ అండ్ డాష్ గా అడవిలోకి వెళ్ళి ఇలా చేయడం అనేది?
అటువంటి దమ్మున్న లీడర్ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కానీ, ఏ హోంమంత్రి కానీ, ఏ పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ కానీ, ఏ deputy cm కానీ ఇంతవరకు చరిత్రలో చూడలేదు. ఆయన రాష్ట్ర సంపదను కాపాడడానికి ఆయన శాఖ అయినటువంటి అటవీ శాఖ ద్వారా రాష్ట్ర సంపదను కాపాడడానికి ఆయన అటవులు పరిశీలించాడు, ఎర్రచందనాన్ని పరిశీలించారు. ఆ ప్రాపర్టీని కాపాడి రాష్ట్రానికి ఉపయోగపడేలా చేయాలని ఆయన ఎప్పుడు కూడా ఏ రోజు ఏ కార్యక్రమం చేయాలన్నా ఆయన ప్రాణాల గురించి కానీ అటువంటి లెక్క చేసేవాడు కాదు. అడవులలోకి వెళ్ళడం అంటే చాలా గొప్ప విషయము. అది ఎవరు కూడా గతంలో ఎవరు కూడా అటువంటి సాహసం చేయలేదు.
ఇప్పుడు వైసీపీలో పెద్ద తలకాయ అని అంటే ఒక రకంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అటువంటి నాయకుడు చేసిన భూ కబ్జాలు, భూ ఆక్రమణలు, అటవీ భూములు కబ్జా చేసే విధానం అంతా కూడా ఒక వీడియో రూపంలో బయటికి తీసుకొచ్చి మొత్తం బయట పెట్టి ఈ రోజు ఆస్తులు మొత్తం తిరిగి వెనక్కి జప్తు చేసి అరెస్ట్ కూడా చేసే పరిస్థితి వెళ్తుంది. pawan kalyan గారు ఇంత అగ్రెసివ్ గా వెళ్ళడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఇప్పటి వరకు ఇటువంటి చర్యలు ఎవరైనా తీసుకున్నారా లేదా? మీ అభిప్రాయం ఏంటి?
గత ప్రభుత్వాల్లో పరిపాలించినటువంటి నాయకులు తలా ఒక జిల్లా పంచుకొని ఎవరికి దొరికింది వాళ్ళు దోచుకుంటారు తప్ప ఒకరికొకరు ద్వేషించుకోరు, ఒకరికొకరు బయట పెట్టుకోరు. వాళ్ళు అందరూ దోచుకునే పనిలో ఉన్నారు. కానీ pawan kalyan గారు ఈ రోజు అటువంటి దోచుకున్న ప్రతి నాయకుడిని వాళ్ళ యొక్క దోచుకున్న సంపదలను బయట తీసి ప్రజల ఆస్తులను, ప్రజల సంపదలను కాపాడి రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా ఆయన పనిచేస్తున్నాడు.
ఒక మాటలో pawan kalyan గారి పనితీరు ఎలా ఉంది? మీరేం చెప్తారు?
ఆయన రాబోయే రోజుల్లో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న హోదా కంటే కూడా రాబోయే రోజుల్లో ఆయన సీఎం అయితే ఈ రాష్ట్రం బాగుపడుతుందని, ఇంకా ఇంతకంటే మంచి జరుగుతుందని, ఆయన తప్పకుండా సీఎం కావాలని రాబోయే రోజుల్లో ప్రజలు అదే కోరుకుంటున్నారు. రాబోయే రోజుల్లో ఆయనకు అవకాశం వస్తుంది, తప్పకుండా సీఎం అవుతాడని మేము బలంగా చెప్తున్నాం.